Bigg Boss Telugu season 9లో weekend వచ్చిన హోస్ట్ నాగార్జున హౌస్లో ఉన్న సంజనతో మాట్లాడుతూ ఫుల్ ఫైర్ అయ్యారు. నాగార్జున సంజనతో మాట్లాడుతూ, ఒక అమ్మాయి అయి ఉండి మరో అమ్మాయి గురించి తప్పుగా మాట్లాడడం నీకు కరెక్ట్ అనిపిస్తుందా సంజన? కొంచెమైనా సిగ్గుండాలే. ముఖ్యంగా ఒకరి ప్రొఫెషన్ గురించి మాట్లాడేటప్పుడు నీ ఎథిక్స్ ఏమిటి అని ఆలోచన ఉండదా? ఇష్టం వచ్చినట్టు కళ్యాణ్పై మాటలు వదిలేశావు. అలాగే దివ్యపై వచ్చినప్పటి నుండి నువ్వు ఆమె మీద గ్రడ్జ్ పెట్టుకొని మాటలు వదిలేస్తున్నావేమో అనిపిస్తుంది. రోడ్ రోలర్ అని దివ్యను కామెంట్ చేయడం అసలు ఎంతవరకు కరెక్ట్? అమ్మాయివై ఉండి మరో అమ్మాయి గురించి అలా మాట్లాడావు అంటే నిన్ను ఏమనాలో కూడా నాకు మాటలు రావడం లేదు. అమ్మాయిలపై ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేస్తాను అంటే మరొకసారి క్షణం కూడా ఆలోచించకుండా నిన్ను బిగ్ బాస్ హౌస్లో నుండి బయటకు తరిమేస్తాను అంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. నాగార్జున టాస్క్ గురించి కూడా మాట్లాడుతూ, టాస్క్లో దొంగతనం చేస్తే వారి మీద రెచ్చిపోయావు. అందులోనూ ఇది దొంగల టాస్క్. నువ్వు డబ్బును జాగ్రత్తగా పెట్టుకోవాల్సింది పోయి అజాగ్రత్తగా ఉండి డబ్బులు పోగొట్టుకొని మళ్ళీ వారినే తప్పు అనడం అది కరెక్ట్ కాదు సంజన. నీ బిహేవియర్ మొత్తం మార్చుకో. మరోసారి ఇది రిపీట్ అయితే మెయిన్ డోర్ నుంచి బయటకు వెళ్ళిపోతావంటూ ఫైనల్ వార్నింగ్ ఇచ్చారు. మరి నాగార్జున సంజన మీద సీరియస్ అవడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.